హలో అండి, welcome to vakrathundakitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి ఆవకాయ చూపిస్తానండి. చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ పెట్టుకునే ఆవకాయలా కాకుండా ఇది కొంచెం కొత్త రుచితో కమ్మగా ఉంటుందండి. మీరు టైటిల్లో చూసే ఉంటారు కదా పేరు, పల్లీలతో ఆవకాయ. చాలా బాగుంటుందండి, కమ్మ కమ్మని రుచితో ఉంటుంది. ఇది సింపుల్గా కొలతలన్నీ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. కొత్త వాళ్ళు కూడా ఈ ఆవకాయను ఈజీగా పెట్టేసుకోవచ్చు. మరి ఈ కమ్మని పల్లీల ఆవకాయ పచ్చడిని పెట్టుకోవడం చూపిస్తాను రండి. దీనికోసం నేను ఇక్కడ కేజీ మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. మామిడికాయలు కేజీ కాదండి, మామిడికాయ ముక్కలు కొట్టించిన తర్వాత కేజీ ఉన్నాయి. ముందుగానే మామిడికాయలు శుభ్రంగా కడిగి తర్వాత ఈ విధంగా ముక్కలుగా కొట్టుకోవాలి. ఈ సైజులో కొట్టుకోవాలండి, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా. తర్వాత నేను ఇక్కడ కేజీ కొలతతో కాకుండా ఒక గిన్నె కొలతతో చూపిస్తున్నాను. సింపుల్గా అందరి ఇంట్లో ఉంటాయి కదా గిన్నెలు, పెట్టుకోవచ్చని నేను ఇక్కడ ఈ సైజులో గిన్నె తీసుకున్నానండి. అంటే ఈ ముక్కలు ఈ గిన్నెతో 4 గిన్నెల ముక్కలు కావాలి. అలా సైజు చూసుకొని మీరు గిన్నె తీసుకోవాలి. నేను ఇక్కడ 4 గిన్నెలు కొలిచి తీసుకున్నాను. తర్వాత ఇదే గిన్నెతో ఒక గిన్నె పల్లి గింజలు తీసుకున్నాను. పల్లి గింజలు మాత్రం మంచివి తీసుకోవాలండి. పుచ్చులు కానీ నాపగింజలు కానీ రాళ్ళు కానీ ఏమీ లేకుండా శుభ్రపరచుకొని ఇలా మంచి క్వాలిటీ పల్లి గింజలు తీసుకోవాలి. ఎందుకంటే పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కదా, అందుకని మంచి క్వాలిటీ పల్లి గింజలు చూసుకొని తీసుకుంటే పచ్చడి బాగుంటుంది రుచిగా. తర్వాత ఈ పల్లి గింజల్ని ఇలా ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని తక్కువ మంట పైన వేయించుకోవాలి. ఎక్కువ మంటపై మాత్రం అస్సలు వేయించొద్దండి, లోపల వేగకుండా పచ్చి పచ్చిగా ఉంటాయి, పచ్చడి అనేది అస్సలు రుచిగా ఉండదు. అందుకని తక్కువ మంట పైన దాదాపుగా 5-6 నిమిషాల టైం పడుతుంది. అయినా నిదానంగా వేయించుకోవాలి. మంచిగా వేయించుకుంటేనే మీకు పచ్చడి రుచి బాగుంటుంది. మొత్తం ఈ పల్లీలతోనే పచ్చడి అనేది రుచి కాబట్టి మెయిన్ పార్ట్ అనేది పల్లీలే కాబట్టి పల్లీలను మాత్రం మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగాలి. నిదానంగా వేగితే మంచిగా వేగుతాయండి. చూడండి, నేనైతే దాదాపుగా 6 నిమిషాలు పట్టిందండి నాకు వేగడానికి. ఇలా మంచిగా వేగాలి. ఇలా పల్లీలన్నీ మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారనివ్వండి. తర్వాత ఈ పల్లీలు చల్లారే వరకు మనము పచ్చడికి కావాల్సిన పోడి నూనెను తయారు చేసుకుందాము. మనం పచ్చడి కలుపుకునేటానికి టైం పడుతుంది కదా, అందుకని పోడి నూనె కూడా చేసి పెట్టుకుంటే చల్లగా అయి ఉంటుంది కలుపుకోవడానికి. ఇప్పుడు ఇదే గిన్నెతో అరగిన్నె పల్లి గింజల నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నూనె వేడిగా అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ వేసుకోండి. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇందులో గుప్పడన్ని వెల్లిపాయల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టాన్ని బట్టి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. మరీ ఎక్కువగా మాడు మాడుగా వేయించొద్దు వెల్లిపాయను. కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నూనెను పూర్తిగా చల్లారనివ్వాలి. మనం పచ్చడి కలుపుకునేసరికి నూనె అనేది పూర్తిగా చల్లారుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని పల్లి గింజల పొట్టు తీసుకోవాలి. పల్లి గింజలు అనేటివి చల్లారిపోయినాయండి పూర్తిగా. ఇలా చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలి. నేను మీకు ఈజీగా పొట్టు ఇంట్లో చెత్త కాకుండా తీసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఇలా చేతితో పల్లి గింజల్ని ఇలా చేయితో నలిచారంటే పొట్టు అంతా వచ్చేస్తుంది. తర్వాత ఇలా జల్లి ఉంటుంది కదా, మనం టిఫిన్స్ తీసుకోవడానికి ఫ్రై చేసుకోవడానికి వాడుతూ ఉంటాము. ఇలాంటి తీసుకొని ఇందులో ఈ పల్లి గింజలు వేసుకొని ఇలా జల్లెడబట్టినట్టుగా అన్నారంటే పొట్టంతా కిందికి వచ్చేస్తుంది. చూడండి, చాలా సింపుల్గా పల్లి గింజల్ని పొట్టు తీసుకోవచ్చు. ఇంట్లో చెత్త కాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. చూడండి, కొంచెం అక్కడక్కడ పొట్టు ఉన్నా ఏమీ కాదు. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మామిడికాయ పచ్చడి కలుపుకుందాం. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మీకు పచ్చడి 5-5 నిమిషాల్లో కలుపుకోవచ్చండి. టైం కూడా ఎక్కువగా పట్టదు. నేను ఇక్కడ పల్లి గింజల నూనె చూపిస్తున్నానండి. మంచి గానుగ నూనె వేసుకుంటే పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. సంవత్సరం ఉన్నా కానీ కమ్మటి వాసనతో వస్తుందండి పచ్చడి. నేను ఇక్కడ పల్లి గింజల నూనెను ఇదే గిన్నెతో ఒక గిన్నె కొలుచుకొని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఈ నూనెల నుండి ముప్పావు గిన్నె నూనె ఈ ముక్కల్లో వేసుకోవాలి. మొత్తం వేయకుండా ఒక పావు గిన్నె పక్కన పెట్టుకోండి. ఇలా నూనె ముప్పావు గిన్నె వేసిన తర్వాత ముక్కలకంతా ఒకసారి ఈ నూనెను పట్టించాలి. ఇలా నూనె ముందుగా ముక్కలకు పట్టిస్తే ముక్కలు అనేటివి సంవత్సరమైనా మెత్తబడకుండా అలాగే ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. అందుకని ముందుగా ఇలా నూనెలో మొత్తం ఇలా ముక్కల్ని ఒక నిమిషం పాటు ఇలా కలపాలి. చూడండి, నేను ఈ విధంగా కలుపుతున్నాను కదా, ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ముప్పావు గిన్నె పచ్చడి కారం వేసుకోండి. ఈ పచ్చడి అనేది కొంచెం కారంగా ఉంటే బాగుండదు, కమ్మగా ఉండాలి. అందుకని కొంచెం కారం తక్కువగా వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక గిన్నె కూడా వేసుకోవచ్చు. తర్వాత అరగిన్నె కంటే కొంచెం తక్కువగా ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు అండి. ఒకటేసారి వేస్తే ఉప్పు ఎక్కువగా అవుతుంది పచ్చడి, అందుకని కొంచెం తగ్గించే వేసుకోవాలి. తర్వాత పావు గిన్నె పచ్చి ఆవాలని పొడి చేసి వేస్తున్నాను. తర్వాత ఒక స్పూను వేయించిన మెంతిపిండి, ఒక పావు స్పూను ఇంగువ, ఒక పావు స్పూను పసుపు, తర్వాత గుప్పడాన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు పచ్చడి ఊరిన తర్వాత తింటూ ఉంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. అందుకని ఇలా పాయల్లాగా వేస్తున్నాను. మీరు కావాలంటే వీటిని కచ్చా పచ్చాగా దంచి కూడా పచ్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పల్లి గింజల పిండి, ఈ పిండిని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ముందుగా ఉప్పు కారము ఈ పల్లి పొడి అన్నీ కలిసేలా ముందుగా ఈ విధంగా ఈ నూనెలో కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా నూనె, పావు గిన్నె నూనె, ఆ నూనెను పైనుండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేస్తే ఈ పైన వేసిన కమ్మటి వాసన అనేది ఎప్పటికీ ఉంటుందండి. మనం మళ్ళీ పైనుంచి పచ్చడిలో నూనె వేసుకొని కూడా అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు, కమ్మగా ఉంటుంది. అందుకని పైనుండి వేస్తే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నూనె అంతా ఈ కారము నూనె అన్నీ కలవడానికి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఎంత సింపుల్గా పచ్చడి పెట్టేసుకోవచ్చు. కొత్తగా పచ్చడి పెట్టే వాళ్ళు కూడా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అండి. నాకు పచ్చడి పెట్టరాదు అనే వాళ్ళు కూడా ఈ కొలతలతో పెట్టుకొని చూడండి ఒకసారి, పచ్చడి అమోఘంగా ఉంటుంది. ఎప్పుడు మీరు ఇలాగే పెట్టుకుంటారు పచ్చడి, నాకు రాదు అని కూడా అనరు. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా కలుపుకున్న తర్వాత పోని కూడా చల్లారుతుంది. ఇంతలో ఈ చల్లారిన పోని వేసుకోవాలి. వేడిగా మాత్రం అస్సలు వేయొద్దండి, పచ్చడి పాడైపోతుంది. పోని పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకొని ఇప్పుడు చేయితో కలుపుకోవాలి పచ్చడిని. చేయితో కలిపితేనే మీకు పచ్చడి అనేది చక్కగా కలుస్తుంది. చూడండి, ఈ విధంగా పచ్చడినంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా పొడి పొడిగా తుడిచిపెట్టుకొని ఎండలో పెట్టుకున్న జాడీలోనైనా సీసాలోనైనా పచ్చడి పెట్టుకొని 3 రోజుల పాటు ఈ పచ్చడిని ఊరనివ్వాలి. అప్పుడు మంచి రుచి వస్తుందండి పచ్చడికి. అప్పుడు కావాలంటే ఉప్పు చెక్ చేసుకొని, ఉప్పు కావాలంటే ఉప్పు కలుపుకోవచ్చు, కారం కలుపుకోవచ్చు, నూనె కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పచ్చడి అంతా కలిపిన తర్వాత ఫ్రెష్గా ఉన్న ఇలా బాటిల్లోనైనా జాడీలోనైనా పెట్టుకోండి. వెంటనే తిన్నా బాగానే ఉంటుంది, కానీ ఊరిన తర్వాత ఇంకా రుచి వస్తుందండి పచ్చడికి. అందుకని నేను ఇలా జాడీలో పెట్టి మీకు మూడో రోజు చూపిస్తాను మళ్ళీ పచ్చడిని. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ పెట్టుకోవాలి పచ్చడిని ఎప్పుడైనా. ఇలా వదిలేసినట్టుగా వట్టిగా కాకుండా ఇలా లోపలికి ఇలా ప్రెస్ చేయాలి, అంటే అణిగేలాగా చేయాలి పచ్చడిని. అప్పుడే మీకు మంచిగా ఊరుతుంది పచ్చడి అనేది. చూడండి, ఈ విధంగా అనాలి. ఇప్పుడు ఈ బాటిల్పై మూత పెట్టుకొని 3 రోజుల పాటు పచ్చడిని చక్కగా ఊరనివ్వండి. వీలైతే ఒకసారి మధ్యలో కలిపి చూడండి. కలపకుండా ఏమీ కాదు, మంచిగా ఊరుతుంది. కానీ వీలైతే కలపండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి చూడండి. చూడండి, కలిపిన రోజు ఈ విధంగా ఉంటుంది పచ్చడి, ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది కదా. ఊరిన తర్వాత చూపిస్తాను చూడండి మళ్ళీ ఎలా ఉంటుందో. మూడో రోజు తర్వాత ఇలా ఉంటుంది. చూసారా, ముక్కలు అనేటివి నూనెతో కారంతో మొత్తం నిండిపోయినాయి. ఈ విధంగా ఊరుతుంది మూడో రోజు వరకు పచ్చడి అనేది చక్కగా ఊరిపోయింది కదా. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి, నూనె కూడా ఎలా పైకి వచ్చిందో చూసారా. ఈ విధంగా ఉండాలి నూనె. ఇలా ఉంటే మీకు పచ్చడి అనేది సంవత్సరం పాటు పాడవకుండా ఉంటుంది. బ్యాక్టీరియా అనేది లోపలికి పోకుండా ఈ నూనె అనేది కాపాడుతుంది. అందుకని ఇలా నూనె పోసుకోవాలి ఎక్కువగా. ఇప్పుడు మళ్ళీ పచ్చడిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అందుకని మళ్ళీ ఇలా గిన్నెలోకి తీస్తూ ఉన్నాను పచ్చడిని.
మీరు ఒకవేళ పెద్ద జాడీలో పెట్టుకున్నట్టయితే జాడీలోనే కలిపేసుకోవచ్చు. ఇలా చిన్న దానిలో పెట్టుకున్నట్టయితే బయటకు తీసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా పచ్చడినంతా ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకొని కలుపుకుంటే చక్కగా కలుస్తుంది. ఇప్పుడు అంతా మంచిగా పచ్చడిని మళ్ళీ ఒకసారి కలుపుకొని చెక్ చేసుకోండి. ఉప్పు పడుతుందా, కారం పడుతుందా అనేది ఇప్పుడు చూసుకోండి. మనం తీసుకున్న కాయల్ని బట్టి ఉప్పు కారం పట్టొచ్చండి. మరీ ఎక్కువగా పుల్లగా ఉన్న కాయలు తీసుకున్నారంటే కొంచెం ఉప్పు అనేది ఎక్కువగా పట్టొచ్చు. కొంచెం పుల్లగా లేవనుకోండి కొంచెం తక్కువగా పడుతుంది. అందుకని ఇప్పుడు ఒకసారి ఇలా కలిపిన తర్వాత చెక్ చేసుకోండి. ఉప్పు సరిగా లేనట్టయితే పచ్చడి అనేది బూజు వచ్చేస్తుంది, పాడైపోతుంది. అందుకని ఉప్పు మాత్రం కరెక్ట్గా ఉండాలి. అంటే అన్నంలో కలుపుకున్నప్పుడు కరెక్ట్గా ఉండాలి. ఇలా చెక్ చేసినప్పుడు కొంచెం నోట్లో వేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు తగలాలి, అలా ఉండాలి పచ్చడి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. నేను వేసిన ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. అసలు ఉప్పు ఏమి పట్టదు నాకు. పచ్చడి అనేది చాలా రుచిగా ఉందండి, చాలా కమ్మగా ఉంది. మళ్ళీ ఇలా అంతా కలిపిన తర్వాత మళ్ళీ ఇదే సీసాలో పెడుతున్నాను పచ్చడిని. ఇప్పుడు దీన్ని ఇలాగే బయట పెట్టే సంవత్సరం పాటు వాడుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బాగుంటుంది పచ్చడి, అస్సలు ఖరాబు కాదు. ఈ పచ్చడి అయితే అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. కమ్మ కమ్మగా ఉంటుంది. పల్లీలతో చేసాం కదా, చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఎప్పుడు పచ్చడి తీసుకున్నా కానీ ఫ్రెష్గా చెంచాను తుడుచుకొని పొడి పొడిగా తడి లేకుండా తుడుచుకొని పచ్చడి తీసుకోండి. ఏమాత్రం తడి చెంచా పెట్టినా కానీ పచ్చడి పాడైపోతుంది. మళ్ళీ చెంచా కూడా సీసాలో అస్సలు ఉంచొద్దండి. అదే సీసాలోనైనా జాడీలోనైనా అస్సలు ఉంచొద్దు. స్టీల్ కదా, దానివలన చిలుము వస్తుంది, పచ్చడి అనేది పాడైపోతుంది. అందుకని ఎప్పుడు తీసుకున్నా కానీ ఫ్రెష్గా స్పూన్తో తీసుకొని మళ్ళీ స్పూన్ వెంటనే ఇలా సీసాలో నుండి తీసేయండి. ఎంత కావాలంటే అంత పచ్చడి మాత్రమే తీసుకొని మిగతా పచ్చడిపై మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం పల్లి నూనె వేసుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. ఒకసారి మీరు కూడా పెట్టుకొని చూడండి ఎంత బాగుంటుందో. పెట్టిన తర్వాత మీరే కామెంట్స్లో పెడతారు చాలా బాగుందని. మరి మీకు ఎలా అనిపించింది మేము పెట్టిన పల్లి గింజల పచ్చడి రెసిపీ? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.